ఓకే సార్, మీకు అడ్మిట్ ఆప్షన్ ఇచ్చాను, మాట్లాడండి sir.
Sir good morning sir.
Yes, very very good morning sir, happy morning. చెప్పండి.
నేను జగదల్పూర్ నుంచి అండి, గోవిందరాజులు, యాక్చువల్ ప్రాపర్ కర్నూలు డిస్టిక్ అండి. సార్ నేను నా దగ్గర 3 టెస్టిమోనల్స్ ఉన్నాయి సార్.
చెప్పండి సార్, చెప్పండి.
యాక్చువల్గా సొంతంగా మా సిస్టర్ మూడో ఆవిడకండి దాదాపు 1995 సంవత్సరం నుంచి, అంటే ఇప్పటికి దాదాపు 30 సంవత్సరాలుగా తన గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అనుకుంటూ 30 సంవత్సరాలు టాబ్లెట్ వాడిందండి ఆవిడ. లాస్ట్కి వచ్చేసి ఆవిడ ప్రతి 2 రోజులకు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి సెలైన్ బాటిల్ ఎక్కించుకుంటే తప్ప తను నడవలేనటువంటి పరిస్థితి. నేనేమనుకున్నానంటే ఒక దశలో ఈవిడ ఎప్పుడు ఏదైనా మాకు ఇబ్బంది పెడుతుందేమో, బతకదేమో అన్నటువంటి ఆశలు వదులుకున్న సమయంలో నాకు మా ఫ్రెండ్ మద్దిలేటండి, నా అప్లైనర్, అతని ద్వారా ఈ ప్రొడక్ట్ నాకు పరిచయం అయిందండి. ముందుగా సార్ లయన్ ప్రసాద్ సార్ గారికి, ఆల్ CURECELL టీంకి అందరికీ ధన్యవాదం సార్. ఈ ప్రొడక్ట్ దొరకడం వల్ల మా అక్కని నేను సేవ్ చేసుకోగలిగానండి. 2 ప్యాకెట్లు వాడిన తర్వాత ఆవిడకి హిమోగ్లోబిన్ పెరిగిందండి, ఛాతీలో మంట లేదు సార్, ఆవిడకి తల తిరగడం లేదు, ఎనర్జీ లెవెల్స్ వచ్చి ఆవిడ తన సొంత పని తను చేసుకోగలుగుతుంది. ఆవిడ ఉన్న సమస్య అంతా సార్, ఆవిడ మనిషి అంతా మొత్తంగా బ్లాక్ అయిపోయింది, ఒక టీబీ పేషెంట్ లాగా. ఇవాళ CURECELL వాడాక తను కంప్లీట్ గా వైట్ అయిపోయి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు ఏం వాడుతున్నావు, ఎంత బాగా అయిపోయావు అని చెప్పేసి అడిగితే, మా తమ్ముడు ప్రస్తుతం సార్ నేను ఒక 3 మంత్స్ అయింది నేను యాక్సిడెంట్ తో సఫర్ అయినది కూడా, ఇటువంటి టైంలో కూడా ఆవిడకి నేను పంపించగలిగాను కాబట్టి ఆవిడని సేవ్ చేసిందండి. తర్వాత ఇంకొక నా ఫ్రెండ్ సార్, అతనికి 3 సమస్యలు ఉండేవండి. పైల్స్ సమస్య ఉండేవి, మోకాళ్ళ నొప్పులు ఉండేవి, సైనస్ ఉండేవి. ఇవన్నీ కూడా క్లియర్ అయ్యాయి సార్. ఇంకా నేను ఎక్కువ టైం తీసుకోను, చాలా మంది హ్యాండ్ రైజ్ చేసి ఉన్నారు సార్. CURECELL product అంటే సార్ మనకి మరొకసారి పునర్జన్మనిచ్చేటువంటి ప్రొడక్ట్ సార్. ఈ ప్రొడక్ట్ తీసుకొచ్చిన లయన్ ప్రసాద్ సార్ గారికి, ఆల్ టీమ్స్ అందరికీ ధన్యవాదాలు sir. Thank you.
Yes sir, yes sir, thank.